ఏ వ్యక్తి హృదయం అయితే కలుషితం కాకుండా ఉంటుందో, లోకంలో కలిసిపోకుండా ఉంటుందో, ఆ వ్యక్తి మనస్ఫూర్తిగా నవ్వుతాడండి, మనపూర్వకంగా సంతోషిస్తాడండి. మీరు ఎవరైనా సంతోషం కోరుకుంటున్న వారు ఉన్నారా? నేను మనస్ఫూర్తిగా సంతోషించాలి అని ఆశపడుతున్నాను అన్న వారు చేయి చూపిస్తారు ఒకసారి. Right. Who is the happiest man? The holiest man is the happiest man. పరిశుద్ధంగా జీవించువాడు సంతోషంగా జీవిస్తాడు. నువ్వు సంతోషంగా జీవించాలి అంటే అపవిత్రాత్మ నిన్ను విడిచిపెట్టి పోవాలి. అపవిత్రమైన కార్యాల నుండి నువ్వు వేరు కావాలి. ఆ రోజు అదే జరిగిందండి. సమరయ పట్టణం అంతా కూడా సంతోషించింది. ఒకళ్ళు ఇద్దరు కాదండి, పట్టణం పట్టణం సంతోషించిన కారణం ఏంటో తెలుసా? ఆ పట్టణంలో ఉన్న ప్రజలను పాపాత్ములుగా మార్చినటువంటి అపవిత్ర ఆత్మలు వారిని విడిచిపెట్టిపోయాను. చూడండి ఏముందో, అనేకులను పట్టిన అపవిత్రాత్మలు అంటే అపవిత్రముగా జీవింపచేసే ఆత్మలు వారిని విడిచిపెట్టిపోయెను గనుక, అందుకు విడిచిపెట్టిపోయెను కనుక లేక అందుకు ఎనిమిదో వచనము, అందుకు ఆ పట్టణములో మిగుల సంతోషము కలిగెను. ఎప్పుడైతే మనలో ఉన్న అపవిత్రత మనల్ని విడిచిపె విడిచిపోతుందో మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఎప్పుడైతే మన జీవితంలో మనం చేస్తున్న పాపాలను మనం ఒప్పుకొని విడిచిపెట్టేస్తామో దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలు, అద్భుతాలు మనం చూస్తాం. ఆనాడు అపవిత్రాత్మలు ఆ పట్టణంలో ఉన్న వారిని విడిచిపెట్టిపోయినప్పుడు దేవుడు వారి జీవితంలో ఆశ్చర్య కార్యాలు చేశాడు. ఏ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుడు ఆశ్చర్య కార్యాలు చేయాలని ఆశపడుతున్నావు కదూ? నీ నీకున్న సమస్యలకు పరిష్కారం కోరుతున్నావు కదూ? నీ కష్టాలు తీరిపోవాలి ఆశిస్తున్నావు కదూ? కన్నీటి లోయ గుండా వెళుతున్న నీవు ఆ లోయలోంచి బయటికి రావాలి అని చెప్పి ఆశిస్తున్నావు కదూ? అయితే విను, అది సాధ్యం. ఎప్పుడు సాధ్యమో తెలుసా? ఈరోజు నువ్వు కలిగి ఉన్న అపవిత్రతను నువ్వు విడిచిపెడితేనే సాధ్యం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లనే వర్ధిల్లడు. నిన్ను రక్షింపనేరకున్నట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు. నీ ప్రార్థన విననేరకున్నట్లు ఆయన చెవులు మందము కాలేదు. నీ పాపములు, నీ దోషములు నీకు నీ దేవునికి మధ్య అడ్డుగా వచ్చెను. దయచేసి గమనించండి, మన జీవితంలో మన ప్రార్థనలకు జవాబు రాకపోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే, ఆయనకు మనకు మధ్య మనం చేసిన తప్పుల వల్ల, పాపముల వల్ల, నేరముల వల్ల ఏర్పరచుకున్న గోడ జవాబులు రాకుండా ఆపేస్తుంది. అది కారణం. దేవుని దగ్గర నుంచి జవాబులు రావాలంటే ఆయన దగ్గర నుంచి జవాబు వచ్చిందంటే ఆశ్చర్యం. ఆయన జవాబు ఇచ్చాడు అంటే ఆశ్చర్యం.
ఆయన చిన్న చితక జవాబులు కాదండి, అద్భుతమైన జవాబులు ఇస్తాడు, ఆశ్చర్యమైన జవాబులు ఇస్తాడు, శ్రేష్టమైన జవాబులు ఇస్తాడు. మీరు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికమైన జవాబులు ఇచ్చే దేవుడు నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. అది వాస్తవం. అయితే వినండి ఫ్రెండ్స్, ఆ దేవుడు నీకు జవాబులు ఇవ్వాలి అంటే మొదటిగా నీ హృదయంలో ఉన్నటువంటి అపవిత్రత నీ నుంచి పోవాలి. అలా పోయినప్పుడే ఆశ్చర్య కార్యాలు మనం చూస్తాం. వారిని పట్టిన అపవిత్రాత్మలు విడిచిపోయినందున సూచక క్రియలు, మహత్కార్యములు అక్కడ జరిగినాయి. వారు అప్పటి వరకు కలిగి ఉన్నటువంటి ఈ పాపము వలన వచ్చినటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయినాయి. అందుకు ఆ పట్టణము మిగుల సంతోషించెను. అపవిత్రాత్మ వారిని విడిచిపెట్టి పోయినప్పుడు, దేవుడు వారి కోసం దాచి ఉంచిన ఆశీర్వాదాలు వారి మీదకు దిగి వచ్చినప్పుడు వారు బహుగా సంతోషించారు. దేవుడు నీ కొరకు ఆశీర్వాదాలు దాచిపెట్టాడు. అవి నీ దగ్గరకు రావాలన్నా, నీ మీద కుమ్మరించబడాలి అన్నా, ప్రియ సహోదరి సహోదరులు, నిన్ను కమ్ముకున్నటువంటి అపవిత్రమైన వాతావరణం విడిపోవాలి. అపవిత్రమైనటువంటి ఆ చీకటి మేఘం విడిపోవాలి. ఆ చీకటి మేఘము, పాపము అనే మేఘము నీ మీద కమ్మబడినంత కాలం నీ జీవితంలో దేవుడు చేయాలనుకుంటున్నవి ఏవి చూడలేవు. సూర్యుడు ఉన్నాడో కానీ మేఘం అడ్డొచ్చినప్పుడు మనకు కనిపించడు. దేవుడు ఉన్నాడో, దేవుడు తన ఆశీర్వాదాన్ని, ఆశ్చర్య కార్యాలను నీ జీవితంలో చేయాలని ఆశపడుతున్నాడు. కానీ అవి నువ్వు చూడలేవు. ఎప్పుడో తెలుసా? పాపము అనే మేఘము నీ ఇంటి మీద, నీ జీవితం మీద, నీ ఆత్మీయత మీద, నీ సేవ మీద, నీ సాక్ష్యం మీద పాపము అనే మేఘము కమ్మి ఉన్నప్పుడు దేవుణ్ణి చూడలేవు, దేవుని యొక్క ఆశీర్వాదాలు చూడలేవు. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నీ దూతలు నీ బిడ్డలను నడిపిస్తాయి. సత్యములోనికి, నీ చిత్తములోనికి, నీ ఉద్దేశానికి, వాక్యానుసారమైనటువంటి పరిచర్యలోనికి నడిపిస్తారు. ఎందరైతే నీ ఆత్మచేత నడిపించబడతారో వారందరూ నీ పిల్లలే నాయన. ఈరోజు మేము నడిపించబడవలసింది నీ ఆత్మ ద్వారా, నీ యొక్క ప్రణాళిక ద్వారా నడిచే భాగ్యం దయచేయమని ప్రతి ఒక్కరూ నాయన తమ హృదయాలను పరిశీలించుకొని, పరిశోధించుకొని, ప్రతి పాపము నుండి తమను తాము ప్రత్యేకించుకొని పరిశుద్ధముగా జీవించటం ద్వారా మీరు అనుగ్రహించే శాంతి, సంతోషము, సమాధానము సమృద్ధిగా పొందుకొనిలాగున సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. యేసుక్రీస్తు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ పెట్టండి, పది మందికి షేర్ చేయమని మనం చేస్తూ రేపు మళ్ళీ కలుసుకుందాం. సెలవు.